రాజుల పైసా రాళ్ల పాలు, ప్రజల పైసా వృధాపాలు. ఈ విధంగా అధికారుల నిర్లక్ష్యం మూలంగా నిర్మాణాలు పూర్తి చేసుకుని ప్రజలకు ఉపయోగం రాకుండా ఉన్నటువంటి మంచినీటి ట్యాంకు భవనంకు సంబంధించిన కథనం ఇప్పుడు మీ ముందుంచుతుంది నవతరం. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం దిగ్వాల గ్రామంలో మంచినీటి తాగునీటి అవసరాల కోసం ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ట్యాంకును నిర్మించి సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ఉపయోగంలో తీసుకురాలేదు. అధికారులు నిర్లక్ష్యంగా వివరించడం మూలంగా సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్న మంచినీటి ట్యాంకు దృశ్యం ఇప్పుడు మన ముందుంది. ఇది ఇలా ఉండగా ప్రభుత్వం ప్రజల అవసరాల కోసం మంజూరు చేసినప్పటికీ అధికారులు నిర్మించి వాటిని ఎంబీలు రికార్డ్ చేసి కాంట్రాక్టు డబ్బులు ఇచ్చారు. వాళ్ళు కమిషన్లు తీసుకొని మంచినీళ్ళు నింపడం మాత్రం మరిచారు. ఇది ఇలా ఉండగా అవుట్ పోస్ట్ నిర్మించారు, సిబ్బంది నియామకం మరిచారు. గతంలో నాయిని నరసింహారెడ్డి హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు దిగ్వాల గ్రామంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసమై అవుట్ పోస్ట్ మంజూరు చేశారు. మంజూరు చేసిన వెంటనే గ్రామ పంచాయతీ స్థలం ఇవ్వడంతో భవన నిర్మాణం పనులు పూర్తయి ఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి చేత ప్రారంభోత్సవం చేసుకున్నప్పటికీ నేటికి సిబ్బందిని నియమించకుండా నిర్లక్ష్యంగా ఆ విధంగా వదిలేయడంతో ప్రజా డబ్బుతో నిర్మించినటువంటి భవనాలు, మంచినీటి ట్యాంకులను ఉపయోగం తీసుకురావాలని దిగ్వాల గ్రామ ప్రజలు కోరుతా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే. ఏది ఏమైనప్పటికీ అధికారులు స్పందించాలని కోరుతున్నారు గ్రామ ప్రజలు.